హాయ్ హలో అండి, ఈరోజు ఒక డిఫరెంట్ కర్రీ అయితే మీకు చూపించేస్తాను. ఇందులోని గోరుచిక్కుడు ఉందనేసి అస్సలు అర్థమవదు. గోరుచిక్కుడు కూర అంటేనే ఇష్టపడలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అందరూ మా ఫ్యామిలీ ఒకటండి. కానీ వాళ్ళకి ఏదో విధంగా ఇది పెట్టాలి, దీంట్లో ఫైబర్ ఉందంటారు, చాలా మంచి ప్రోటీన్స్ అందుతాయి అంటారు అనేసి నేనైతే ఈ విధంగా ట్రై చేశాను. చాలా బాగుందండి ఈ కాంబినేషన్ అయితే. మరి ఇది ఏంటో ట్రై చేసేద్దాము, ఎలాగో చెప్పేస్తాను. ఫస్ట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్లో వండుకుంటే కనుక చాలా బాగుంటుంది కర్రీ. మనకు ఫస్ట్ దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చిని అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి బంగాళదుంప అదేవిధంగానే మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. గోరుచిక్కుడు అనేవి మరి పెద్దగా ఉన్నా మనకి తిన్నప్పుడు అంత బాగోవు కాబట్టి చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకొని ఈ బంగాళదుంప గోరుచిక్కుడిని బాగా దీంట్లో మిక్స్ చేసేసి దీంట్లోకి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మగ్గించుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయి కాబట్టి ఈ విధంగా వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చేసేసుకొని ఈ కుక్కర్లోనే దీని అంతా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇవి కొంచెము మగ్గిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలతో వేస్తే ఏంటంటే నేను కుక్కర్ తీసుకున్నాను కాబట్టి, అది కూడా చిన్న కుక్కర్ కాబట్టి తొందరగా అడుగంటుతుంది అనేసి ఉద్దేశంతో నేను ఇప్పుడైతే వేసుకుంటున్నాను. మీరు కొంచెం వెడల్పాటి గిన్నె ఏమైనా కుక్కర్ తీసుకుంటే కనుక ముందర ఉల్లిపాయ అయితే వేపుకొని ఉంచుకోండి. తర్వాత దీంట్లోకి పసుపు, కారం, నెక్స్ట్ దీంట్లోకి అయితే గరం మసాలా పొడి, ధనియాల జీలకర్ర పొడి అయితే నేను అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే ఆ ఫ్రెష్ ఫ్లేవర్ అనేది మనకి తెలియాలి కాబట్టి ఈ కర్రీస్లోని బంగాళదుంప కూరలో కూడా కొంచెం మసాలా ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది కూర అనేది. ఇలాగా నేను అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్న గరం మసాలా పొడి, అదేవిధంగా ధనియాలు జీలకర్ర పొడి కూడా వేస్తున్నానండి. వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కర్రీ అనేది. వేసేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ కనుక మీకు పడితే కనుక వేసుకోండి, ఎందుకంటే కుక్కర్ కాబట్టి కుక్కర్లో ఉడకబెడతాం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే ఉండాలి. ఇలా రెండు వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు దుంప అయితే చాలా వరకు ఉడికిందండి, కొంచెం ఉడకాలి. మనం కుక్కర్లో విజిల్స్ పెట్టినప్పుడు కొంచెం ఉడికిపోతుంది, అందువల్ల నేను మరీ ఎక్కువ వేపలేదు దుంప కూడాని. తర్వాత లేకపోతే ఎక్కువ స్మాష్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు తగినంత వాటర్ కన్నా ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేస్తే మన కుక్కర్లోని విజిల్ వచ్చినప్పుడు కొంచెం అడుగంటకుండా ఉంటుంది. లాస్ట్లో కరివేపాకు, అదేవిధంగా కసూరి మేతి వేస్తున్నానండి. కసూరి మేతి కూడా వేసేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని అయితే మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి లాస్ట్లో టేస్ట్ చేసుకొని మనం తగిన అడ్జస్ట్ చేసుకునే విధంగా ఉండాలి. కుక్కర్ మూత తీసిన తర్వాత చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది, కానీ కొంచెం పలుచగా ఉంది కాబట్టి కొంచెం హై ఫ్లేమ్ మీద ఒకసారి ఉడకబెడితే సరిపోతుంది. నాకు సాల్ట్ అయితే తక్కువైందని మళ్ళీ వేసుకున్నాను లాస్ట్లోని. ఇలాగా చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది కర్రీ.
ఈ ఆయిల్ ఇది మనకు సెపరేట్ అవుతుంది. కర్రీ కూడా కొంచెం చిక్కబడితే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం చిక్కబడేంత వరకు ఉంచుకొని మనం దింపేసుకోవడమే. చూసారు కదా, దుంప అండ్ దుంప అయితే అస్సలు మెత్తబడ ముద్ద ముద్దగా అవ్వలేదు, అలాగే ఉంది కోసిన దుంప, కానీ మెత్తబడింది. తర్వాత దీంట్లోకి బొబ్బరి చిక్కుడు కూడా చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా మనం తినడానికి తినడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. అది మనకి ఎక్కువ పీచుగా తగలకుండా ఇలా వండుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాదండి, చపాతీలోకి కానీ లేకపోతే ఏ పరోటాలోకైనా, ఈవెన్ పూరీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి, రైస్లోకి కాకుండా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Keep smiling.